హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చి క్యారెట్ ఫ్రై. కొబ్బరి తురుము అండ్ వెల్లుల్లి కారం వేసి క్యారెట్ ఫ్రైని అయితే చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది రసం సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ ఫ్రైగా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో చూపిస్తాము. ముందుగా ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు అయితే వేసుకోవాలి. పోపు దినుసులు వేసి ఒక్కసారి కలుపుకున్నాక కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఇవి కాస్త మగ్గాక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేయించుకొని కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న క్యారెట్ని అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో క్యారెట్ని అయితే తీసుకున్నాను. సరిపడా సాల్ట్, పసుపు వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టుకుంటాము. ఇది మూత పెట్టి మగ్గే లోపల ఇటువైపు మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి అయితే వేస్తున్నాను. అండ్ వన్ స్పూన్ కారం కూడా వేసి బరకగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే పొడిగా కూడా చేసుకోవచ్చు, వాటర్ వేసి పేస్ట్లా కూడా చేసుకోవచ్చు. చేసేటప్పటికి మనకి ఇక్కడ క్యారెట్ అయితే ఫ్రై బాగా వేగిపోయింది. వేగిపోయినాక ఈ పొడి వేసేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఇంకొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గాక మన క్యారెట్ ఫ్రై కొబ్బరి కారం వేసిన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే రెసిపీ అయితే రెడీ అయ్యింది. ఈ రెసిపీ మీకు ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలాగొచ్చి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను.